నమస్కారం. Subhaashitamలో పోయిన ఎపిసోడ్లో వరకట్నపు వేధింపుల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు ఇంకొన్ని వేధింపుల గురించి మాట్లాడుకుందాం. వేధింపు అంటే అవతలి వాళ్ళ మీద ఆధిపత్యం సాధించడానికి, వాళ్ళని తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి, వాళ్ళని హింసకు గురిచేసి శాడిస్టిక్ ఆనందాన్ని పొందడం. సాధారణంగా ఎవరైనా నేను వేధింపులకి గురవుతున్నాను అంటే మనం శారీరక హింసకి గురవుతున్నారేమో అని అనుకుంటాం. శారీరక హింస అంటే కొట్టడం, గుద్దడం, గోళ్లతో రక్కడం, కాళ్లతో తన్నడం, వాతలు పెట్టడం, కత్తితో ఘాట్లు పెట్టడం, బయటికి వెళ్లకుండా నిర్బంధించడం వగేరా. చెప్తుంటేనే మనసంతా ఒకలాగా అయిపోతుంది. అలా ప్రవర్తించే వాళ్ళు ఎంత దుర్మార్గులో కదా. వాళ్ళకి ఎలాంటి శిక్ష వేసినా తప్పులేదు. కానీ వేధింపులంటే కేవలం శారీరక హింసే కాదు, అందులో ఇంకా ఎన్నో రకాలున్నాయి. ఉదాహరణకి మాటలతో వేధించడం అంటే, నీకు తెలివిలేదు, నువ్వు చాలా అందవిహీనంగా ఉన్నావు, నీకు అసలు విలువే లేదు, నీది ఐరన్ లేక, నీ మొహం చూస్తేనే చిరాకొచ్చేస్తుంది, నీకు అసలు ఏదైనా సరిగ్గా చేయడం వచ్చా, నువ్వు వేరే వాళ్ళ ముందు ఎక్కువ మాట్లాడొద్దు, నీ తెలివి తక్కువతనం బయటపడిపోతుంది, నా పరువు పోతుంది, నీ వల్లే ఇదంతా జరిగింది, నువ్వు చేసేవన్నీ తప్పులే, నేను చెప్పినట్టు వినలేదో ఇంట్లో నుండి గెంటేస్తా, నాకు నచ్చినట్టు ఉండలేదనుకో విడాకులు ఇచ్చేస్తా. ఇలాంటి మాటలతో అవతల వాళ్ళ మనసు గాయపడేలాగా మాట్లాడి వాళ్ళని బాధ పెట్టడం. రెండో రకమైన వేధింపు మానసిక వేధింపులు. ఒక మనిషికి తన మీద తనకే నమ్మకం పోయేలాగా చేయడం, అస్తమానం బెదిరించినట్టు మాట్లాడడం, తనకు నచ్చినట్టు మాట్లాడకపోయినా ప్రవర్తించకపోయినా మాట్లాడడం మానేసి ఆ మనిషిని దూరంగా పెట్టడం, ఏ పని చేసినా తప్పులు వెతికి అవతల మనిషికి తన మీద తన పనితనం మీద నమ్మకం పోయి ఆత్మవిశ్వాసం కోల్పోయేలా చేయడం.
భాగస్వామి దగ్గర విషయాలు దాచిపెట్టడం, మరి అవే విషయాలు వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి పంచుకోవడం, నలుగురిలో తన భాగస్వామిని హేళనగా మాట్లాడడం, బాధలో ఉన్నప్పుడు అండగా ఉండకుండా వేరే వాళ్ళు బాధపడుతుంటే మాత్రం అతి సానుభూతి చూపడం, మానసికంగా ఈ మనిషిని దూరంగా ఉంచడం, ఇలాంటివి చేయడం మానసిక వేధింపుల కిందికి వస్తుంది. వీటి వల్ల ఆ వేధింపులకి గురయ్యే మనిషి డిప్రెషన్కి, ఆత్మన్యూనతా భావానికి గురయ్యేలా చేస్తారు. మూడో రకమైన వేధింపు లైంగిక వేధింపులు. అంటే అవతల మనిషి ఇష్టానికి వ్యతిరేకంగా లైంగిక దాడి చేయడం, వాళ్ళ సమ్మతి లేకుండా వాళ్ళని లైంగిక కార్యక్రమాలలో పాల్గొనమని బలవంత పెట్టడం, అసభ్యకరంగా ప్రవర్తించడం, అసభ్యకర వ్యాఖ్యానం చేయడం, తాకకూడని చోట తాకడం, అత్యాచారం చేయడం లాంటివి. ఇంకో రకమైన వేధింపు ఆర్థిక వేధింపు. ఆర్థిక లావాదేవీల గురించి భాగస్వామి దగ్గర దాచిపెట్టడం, ఆర్థిక వ్యవహారాలు భాగస్వామితో చర్చించకుండా, వారి అభిప్రాయాన్ని కనుక్కోకుండా అన్ని నిర్ణయాలు తనే తీసుకోవడం, భాగస్వామికి డబ్బులు అందుబాటులో లేకుండా చేసి ప్రతి పైసా తన దగ్గర తీసుకొని తనకి లెక్కలు చెప్పాలి అని ఎదురు చూడడం, భాగస్వామిని ఉద్యోగం చేయకుండా ఆపడం, లేదా ఒకవేళ ఉద్యోగం చేసినా ఆ సంపాదన కూడా తనకే తెచ్చివ్వమని హింస పెట్టడం వగేరా వగేరా. ఇక్కడ నేను కేవలం 5 రకాల వేధింపుల గురించే చెప్పాను. కానీ ఇంకా ఎన్నో రకాలున్నాయి. అవి శారీరక హింస కంటే దారుణమైనవి. ఎందుకంటే శారీరక హింసని వంటి మీద గాయాలతో నిరూపించవచ్చు, కానీ ఈ మిగతా వాటిని నిరూపించడం చాలా కష్టం. ఎందుకంటే ఆ మనిషి బయట వాళ్ళ దగ్గర ఒకలాగా, భాగస్వామి దగ్గర ఒకలాగా ప్రవర్తిస్తుండొచ్చు. అలాంటప్పుడు ఈ మనిషి ఇలా ప్రవర్తిస్తున్నాడు అంటే ఎవరు నమ్ముతారు? ఇలా చెప్పుకోలేని బాధలు అనుభవిస్తున్న వాళ్ళు ఎంతమందో ఉన్నారు, ముఖ్యంగా ఆడపిల్లలు. వారిలో ఎంతమంది పోలీసులని, కోర్టులని, ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళని సంప్రదిస్తున్నారు?
చాలామంది వాళ్ళు తీసుకునే నిర్ణయం వల్ల పిల్లలు, కుటుంబ సభ్యులు బాధపడతారని, కుటుంబ పరువు పోతుందని అన్నీ భరిస్తూ మనసు రాయి చేసుకొని జీవితాలు అలాగే సాగిస్తున్నారు. కానీ ఎన్ని రోజులు ఇలా? ప్రతి మనిషికి తనకు నచ్చినట్టు బ్రతికే స్వేచ్ఛ కాస్తైనా ఉండాలి కదా. మనసులోని మాటలు, బాధలు పంచుకోగలిగే ఒక ఆత్మీయురాలో ఆత్మీయుడు ఉండాలి కదా. మీకు తెలిసిన వాళ్ళెవరైనా ఇలాంటి బాధలు అనుభవిస్తున్నారని తెలిస్తే వాళ్ళకి అండగా నిలబడండి. మీకు తోచిన సహాయం చేసి వాళ్ళకి ఆసరాగా ఉండి వాళ్ళని ఆ వేధింపుల నుండి బయటపడేలా ధైర్యం చెప్పండి. ఇలా వేధింపులకు గురవుతున్న వాళ్ళ కోసం ఎన్నో వెల్ఫేర్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఇలాంటి బాధితులకు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపి వాళ్ళని సాధికారకులుగా తయారు చేయగలరు. మీకు అలాంటివి ఏమైనా తెలుసు ఉంటే వీళ్ళకి చెప్పండి. అలాగే ఈ వేధింపులకి గురి చేస్తున్న వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఎందుకంటే అందులో చాలామంది చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఇలాంటి బిహేవియర్ చూస్తూ పెరిగుండొచ్చు. పిల్లలు పెరిగే వయసులో ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేది చూసి అనుకరించడం మొదలు పెడతారు. సో మేబీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్ చూసి ఇది చాలా నార్మల్ బిహేవియర్ అని అనుకుంటున్నారేమో. సో అలాంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు చేస్తున్న తప్పేంటో వాళ్ళకి తెలిసేలా చేయాలి. నేను కౌన్సిలర్ని కాదు, కానీ ఆ మధ్యలో ఎక్కడో చదివిన ఒక ఇంగ్లీష్ కొటేషన్ చెప్పి ఈ పాడ్కాస్ట్ ముగిస్తాను. Don't do it to others what you would not like to be done to you if you were in their place. సెలవు.